ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం నాడు తొలి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఇదే సమయంలో శని అమావాస్య ఏర్పడబోతోంది. ఈ అమావాస్య రోజున ఎలాంటి నియమాలు, అదేవిధంగా ఎటువంటి పరిహారాలను పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ గ్రోత్ కి చాలా సహాయపడుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఒకే రోజున చంద్రగ్రహణం అలాగే అమావాస్య ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతుంది. మన భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు గ్రహణం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి ఏడు సార్లు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే అమావాస్య రోజున రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అమావాస్య తిథి రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా గ్రామ దేవతలను పూజిస్తే ఇంకా చాలా మంచిది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజా మందిరంలో కూర్చుని ఓం లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. అలాగే అమావాస్య రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తిన్నా తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. డబ్బు సమస్యలనేదే మీ ఇంటికి దరి చేరవు. డబ్బుకి ఎటువంటి లోటు అనేదే ఉండదు. అలాగే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. ఇది అనారోగ్యాలకు దారితీస్తుంది. గుమ్మడికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మం ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పుని వేసి మూటలాగా కట్టి ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. క్షణాల్లో మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ముఖ్యంగా అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయి. మీ ఇంట్లోకి చెడు శక్తులు అడుగు పెడతాయి. మరీ ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అమావాస్య రోజున మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ అమావాస్య రోజున గోమాతను పూజించండి. అమావాస్య రోజున గోవుని పూజిస్తే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలను పెట్టుకోండి. అమావాస్య పూర్తయిన మరుసటి రోజును ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఏదైనా చెట్టు మొదల్లో కానీ లేదా పారే నీళ్ళలో కానీ పడేయండి. అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య నాడు గెడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అలాగే కొత్త పనులు ప్రారంభించకూడదు. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటికి గుమ్మానికి రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంటికున్న గ్రహ పీడలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. బీరువాను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువాను శుభ్రం చేసుకుని బీరువాకు కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా గోధుమలు, బియ్యం, అలాగే చీపురును అస్సలు కొనకూడదు. వీటి వల్ల మీ కుటుంబానికి కీడు సంభవిస్తుంది. అమావాస్య రోజున దేవుని చిత్రపటాలను శుభ్రం చేయకూడదు. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేయడం వల్ల క్రమక్రమంగా అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున ఎవరితోనూ అబద్ధం అస్సలు చెప్పకూడదు. అలాగే భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసి శనిదేవుని ముందు దీపారాధన చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత అనేదే ఏర్పడకుండా ఉంటుంది.
అలాగే ఈ అమావాస్య రోజున మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు నల్ల నువ్వులు, దుప్పట్లు, నల్ల బట్టలను దానం చేయాలి. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అమావాస్య రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం, పూర్వీకులకు తర్పణం ఇవ్వడం, పిండ ప్రదానాలు చేయడం వలన మన పూర్వీకులు సంతోషిస్తారని, మన ఇంటిపై పూర్వీకుల ఆశీర్వాదం మెండుగా ఉంటుందని నమ్మకం. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.